జై శ్రీరామ్ అండి. సో ఈ మధ్య కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతూ ఉన్నాయి కదా. శ్రావణ శుక్రవారం, అందులోనూ మళ్ళీ శనివారం ఏమో రాఖీ పండగ, ఇలా మనకి రెండు మూడు రోజులు వరుసగా వచ్చాయంటే ఇంట్లో ఆడవాళ్ళకి పనులకైతే చెప్పే పనే లేదు. అసలు శుక్రవారం పూజలు ఒకటి చేసుకొని ఇంట్లో అన్నీ వండుకొని అందరికీ పెట్టి బాగా టైర్డ్ అయిపోయి ఉంటామా. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ రాఖీ వచ్చేసరికి ఊళ్ళకి వెళ్ళిపోవడము, బస్ జర్నీస్ హడావుడి, అండ్ మళ్ళీ రిటర్న్ రావడం. ఎందుకంటే సండే అందరికీ హాలిడే ఉంటుంది, ఇళ్ళల్లో పిల్లలు హస్బెండ్ అందరికీ హాలిడే ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం పుట్టింట్లో ఉండడానికి ఉండదు, వెంటనే రిటర్న్ అయితే అయిపోతాము. ఇక ఆ జర్నీ, ఆ రెండు రోజుల టైర్డ్నెస్ మొత్తం సండే రెస్ట్ తీసుకుందామంటే ఆ రోజు రెస్ట్ ఉండదు, కంటిన్యూగా ఏదో ఒక వర్క్. ఇంకా ఇంట్లో ఉంటే పిల్లలు హస్బెండ్ వాళ్ళందరూ ఇంట్లో ఉంటే ఇంకా మనకి ఎక్కడ టైం ఉంటుంది చెప్పండి. మాకు ఆ ఫుడ్ చేసి పెట్టు, ఈ ఫుడ్ చేసి పెట్టు, అది వండు ఇది వండు, ఇలాంటి బిజీ షెడ్యూల్స్లో అందరం పడిపోతాము. నేననే కాదు, మ్యాక్సిమం అందరం పడిపోతాం అనమాట. సో ఈ పనుల హడావుల్లో అసలు నాకు వీడియో చేయడానికి కానీ అప్లోడ్ చేయడానికి కానీ ఏ మాత్రం టైం అనేది లేదనమాట. బట్ నాకైతే చూస్తూనే ఉన్నాను, వీడియో అప్ అప్డేట్స్ అయితే నేను ఖచ్చితంగా ఫాలో అవుతూనే ఉన్నాను. అండ్ నేను అనుకుంటూనే ఉంటాను, మీరందరూ కూడా ఏంటి తను రాలేదు, ఇంకా ఇంతవరకు రాలేదని అనుకుంటారు అని అనుకుంటూనే ఉన్నాను. అనుకున్నట్టుగానే మీరందరూ కూడా క్వశ్చన్ అయితే చేస్తున్నారు. ఇదే హడావుల్లో మీతో పాటు సమానంగా నేను కూడా పనిలో అయితే పడిపోయానండి. అందుకే వీడియోస్ అనేవి లేట్ అయిపోయాయి. ఇక చూసినట్టయితే మీరు తమ్నైల్ చూసే ఉంటారు, ఎందుకంటే ఫస్ట్ తమ్నైల్ కనిపించిన తర్వాతనే మన లోగో అయితే కనిపిస్తుంది కదా. సో తమ్నైల్ చూసే ఉంటారు. ఏంటంటే పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి, ఇది సామెత మీరు ఎప్పుడైనా విన్నారా? అంటే ఒక మనిషికి ఇంకొక మనిషి పుర్రెకి సంబంధం ఉండదు, నాలుకకు కూడా అలానే సంబంధం ఉండదు, ఒక్కొక్క నాలుక ఒక్కొక్క రుచినైతే కోరుకుంటుంది అని చెప్పేసి. సో అలా అన్నమాట. ఏంటంటే నరం లేని నాలుక ఎలా అయినా మాట్లాడుతుంటుంది. అంటే నరాలు ఉంటేనేమో అవి కరెక్ట్గా వర్క్ చేస్తాయి, నాలుకకి నరం ఉండదు కదా. ఈరోజు ఈ మాట చెప్పి రేపు ఇంకో మాట చెప్పేస్తుంది నాలుక అనేది. సో అలా అన్నమాట. ఏంటంటే ఒక ఐదారు నెలలకు ముందో ఏమో ఇదే పని మనుషుల గురించి ఎగతాళి, అంటే పని మనుషులని నమ్ముకొని ఉండడం కంటే మనం పని చేసుకోవడం చాలా ఉత్తమమైన పని అని చెప్పేసి ఒక వీడియోలో చాలా చక్కగా పాపం వాళ్ళ గురించి పొగిడారనమాట. ఎంత బాగా పొగిడారంటే ఇంక అసలు వాళ్ళు లేనిదే మాకు ఏది జరగదు అన్నంతగా పాపం పొగిడేశారు, బాగా పొగిడేశారు. అది వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది, చూడని వాళ్ళకైతే తెలియదు అనమాట. ఎన్నాళ్ళు కావట్లా, ఒక ఐదారు నెలల్లో మరి ఏడు నెలల్లో ఎంతో సుమారు ఆ రేషియోలోనే పాపం పని వాళ్ళని బాగా పొగిడారనమాట. పొగిడారంటే మీరు అర్థం చేసుకోండి, ఇండైరెక్ట్ అనమాట, అంటే తిట్టారనమాట. ఏంటంటే సరిగ్గా చెయ్యరు, మనం పక్కనుంటేనే సరిగ్గా చేస్తారు, మనం దగ్గరుండి చేయించుకోవాలి. మనం చెప్తే అర్థం చేసుకోరో అర్థం కావట్లేదు, లేకపోతే వాళ్ళకి అర్థమయ్యి అర్థం కానట్టు నటిస్తున్నారో అర్థం కావట్లేదు. డబ్బులు ఇచ్చి మళ్ళీ మనమే పని చేసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళని నమ్ముకొని మనం చేసుకోకుండా కూర్చుంటే కష్టం, చేయించుకోవాలి, దగ్గరుండాలి అని పాపం బాగా పొగడతలు అయితే పొగిడారనమాట. తీరా చూస్తే ఏంట్రా అంటే ఇంకా వీళ్ళే మా ఇంటికి లక్ష్మీదేవులు, సో వీళ్ళు నా కోసం వర్క్ చేస్తున్నారు, వీళ్ళు లేకపోతే నేను ఎక్కడ ఉండేదాన్ని అని మళ్ళీ ఇప్పుడు ఇలాంటి కామన్ డైలాగ్స్ అనేవి యూట్యూబర్స్లో జనరల్గా మనం వింటూ ఉన్నాం అనమాట. మరి అప్పుడు మరి అలా ఎందుకు మాట్లాడారు? పని మనుషులేం మారరు కదా, ఇంకా అప్పుడు చేసే మనుషులు ఇప్పుడు చేసే మనుషులు ఉన్నప్పుడు మరి అప్పుడేమో పో తిట్టడానికి పనికొచ్చారు, ఇప్పుడేమో పొగడ్డానికి పనికొస్తారు. నేను అందుకే కదా స్టార్టింగ్లో ఒక మాట చెప్పాను, నరలేని నాలుక అని. అది ఎలా అయినా ఆడుతుంది అనమాట, ఎలా అయినా బ్రేక్ డ్యాన్స్ చేసేయచ్చు, మనం ఏది చెప్తే అది అంతే. ఇంకా మరి అప్పుడు ఎందుకు మరి వాళ్ళని ఆ మాట అన్నట్టు? మరి ఈరోజేమో లక్ష్మీ స్వరూపులు, వాళ్ళు అమ్మవార్లతో సమానం అని మనము చక్కగా మాట్లాడామే, మరి అదే ఒకప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయాము? అప్పుడు కూడా మరి వాళ్ళు అదే కదా, అప్పటికిప్పటికి వాళ్ళల్లో అయితే మార్పేం లేదు కదా, మన అవసరాలు మారుతాయి కదా. ఎందుకంటే ఇప్పుడు మనం కొంచెం నెగిటివిటీలో ఉన్నాము, మరి అది పాజిటివ్నెస్ రావాలి అంటే మన ఇంట్లో పనిచేసే పని వాళ్ళకి అంతో ఇంతో పెడితేనో, లేకపోతే వాళ్ళని పొగిడితేనో, వాళ్ళని మనలో కలిపేసుకుంటేనో, మరి ఇలాగా చేసుకుంటేనో బాగుంటుంది. పాపం ఆవిడెవరో అండి, మొన్న టూర్కి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ్ని పాపం దూరం దూరం పెట్టేశారు. అంతకుముందు ఆవిడని ఇంటికి పిలుచుకొని మరీ పనులు చేయించుకొని మరీ చేశారు. మరి ఇప్పుడు ఆవిడ ఊసు అనేదే లేదు. మరి ఎందుకని ఊసు లేదో అంటే ఆవిడకి అక్కడ అర్థమైపోయి ఉంటుందిలేండి, ఈవిడ ఏసీ పడట్లేదు, కార్ ఎక్కట్లేదు. సో ఇలాంటివి ఇలాంటివన్నీ వీడియోల్లో ఆవిడ మాట్లాడేది కాదు కదా, ఈవిడ మాట్లాడేది కాబట్టి చక్కగా అబద్ధాలు అనేవి చెప్పగలిగారు. మరి అబద్ధాలు కాకుండా ఈవిడ చెప్పింది నిజాలే అయితే గనక మరి అంతలా పనిచేసే ఆవిడ్ని పిలిచి ఆవిడకు కూడా చెయ్యొచ్చు కదా. అంతేలేండి, మా నాలుక మా అవసరం, మా పనులు, మా చేష్టలు, మా ఇష్టం, మీరెవరు క్వశ్చన్ చేయడానికి అని అంటారా? మరి అంతే కదా, మనం ఎవరని చెప్పండి క్వశ్చన్ చేయడానికి వాళ్ళని. సో అలానే ఉంటుందన్నమాట, వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేయరు కాబట్టే వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట కింద యూట్యూబ్లో చెలరేగిపోతున్నారనమాట. ఇక చూస్తే ఇంకొకళ్ళైతే ప్రమోషన్స్ బాబ్బాబ్బాబ్బా ఎక్కడ లేని వర్క్ బ్లౌజ్లాయే, జ్యువెలరీస్ ఆయే, మరి హడావుడి మామూలు హడావుడి ఉంటుందా అసలు? ప్రమోషన్లతో పండగ అంటే ఈ ప్రమోషన్లతోటే వాళ్ళు ఇళ్లల్లో పండగ చేసుకుంటారు. ప్రమోషన్లు లేకపోతే పండగ లేదు, ఏది లేదు. అన్నీ చేతులు గుండా ప్రమోషన్స్ చేసుకుంటేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. మరి మనం మనకు వచ్చినాయేమో ఫ్రీగా వస్తాయే, మందికేమో మరి మీరు ఇన్ని వేలు పెట్టండి, ఇన్ని వందలు పెట్టండి, ఇన్ని లక్షలు పెట్టండి అని చెప్పుకుంటే వాళ్ళు కొనుక్కుంటే వీళ్ళకి ఫ్రీ వస్తాయి. మరి ఎంత కష్టపడితేనో కదండి జనాలకి ఫ్రీగా, పాపం వీళ్ళకి ఫ్రీగా వచ్చి జనాల జేబుల్లో డబ్బులు ఖాళీ అయ్యేది. అంటే జనాల డబ్బులతో వీళ్ళు కొంటున్నారు. మీకు అర్థమైందా నేను చెప్పే విషయం? జనాలు డబ్బులు పెట్టి కొంటే ఆ డబ్బులు పెట్టి కొన్నందువల్ల వీళ్ళకి ఫ్రీగా అన్ని ఐటమ్స్ వస్తున్నాయి. వర్క్ బ్లౌజులు ఏం కర్మ, వర్క్ శారీస్ కూడా వస్తాయి. ఎందుకంటే వీళ్ళు మరి జనాల మైండ్ని అలా డైవర్ట్ చేసేస్తారు కదా ప్రమోషన్స్ పేరుతోటి. ఇక ఆ వీడియోలో అయితే నేను ఒక కామెంట్ చూశానమ్మా. ఏంటంటే నేనేదో ఇంట్లో ఒక వస్తువు కొనాలనుకుంటున్నాను, సో అది కూడా మీరు ప్రమోట్ చేసి చెప్పరా, దాని రివ్యూ ఎలా ఉందో అంట. నేను నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. మీరు రివ్యూస్ చూడాలంటే ఒరిజినల్ ప్లాట్ఫామ్స్లో మీకు బొచ్చడు రివ్యూస్ దొరుకుతాయి. అది మంచిదా చెడ్డదా, పనిచేస్తుందా పనిచేయట్లేదా, అది అసలు యూస్ చేయొచ్చా యూస్ చేయకూడదా అనేవి బొచ్చల రివ్యూస్ అయితే దొరుకుతాయి. ఒరిజినల్గా నార్మల్ మనలాంటి పీపుల్ ఎటువంటి స్వార్థం లేకుండా దాన్ని వాడిచ్చే రివ్యూస్ అవి చూడకుండా ఇలాంటి వాళ్ళ వెనకాల పడుతూ ఆ కోతి తోక పట్టుకొని కొండంతా ఈదినట్టు ఏందండి నాకు అర్థం కావట్లే. వీళ్ళ రివ్యూస్ చూసి మీరు కొంటారా? డబ్బులు పెట్టేది మీరు, ఇన్వెస్ట్ చేసేది మీరు, వాడేది మీరు. సో మీరు ఒరిజినల్గా రివ్యూస్ ఏంటో తెలుసుకొని కొనుక్కోవాలి. కానీ ఇలాంటి వాళ్ళు చెప్పారని ప్రతి ఒక్కటి కొనుక్కుంటా పోతే మీ ఇల్లు కూడా ఇంకా ఇంకేం లే, మొత్తం డబ్బులన్నీ ఖర్చు చేసి కుప్పకూలి పడిపోతారనమాట. ఇప్పటికీ అర్థం కావట్లేదు నిజంగా. ఇంకా నయ్యం వీళ్ళు ఇంకా ఆన్ చేస్తే ఇంకెన్ని ఇలాంటి కుప్పల వీడియోస్, కుప్పల మెసేజ్లు మనం చూడాల్సి వచ్చేదో మన కర్మ కాకపోతే. ఇప్పటికైనా చెప్తున్నాను వినండి, ఇలాంటి వాళ్ళ మాయల్లో పడి మీరు ప్రమోషన్స్ అని అవని ఇవని కొనమాకండి. ఎందుకు ఇస్తున్నారో వాళ్ళకి అన్ని వ్యూస్ నాకు అర్థం కావట్లేదు. ప్రమోషన్ చేసే ప్రతి ఛానల్కి వ్యూస్ లేకుండా పోతే ఇంకోసారి ప్రమోషన్ జోలికి వీళ్ళు పోకుండా ఉంటారు, ఇంకొకళ్ళని పోనీయకుండా ఉంటారు. తాత ముత్తాతల ఆస్తంతా మన వాళ్ళదే అన్నట్టు ఇప్పుడు యూట్యూబ్ కూడా అంతే తయారైంది. మా అమ్మమ్మ చేస్తుంది, మా ముత్తమ్మ చేస్తుంది, మా తాతమ్మ చేస్తుంది, సో వాళ్ళ తర వాళ్ళ తరంలో నేను ఒకదాన్ని, నేను కూడా చేస్తాను అన్నట్టుగా తయారైంది యూట్యూబ్ ప్లాట్ఫామ్. ఇదేదో ఆస్తిని పంచినట్టు పంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ జనాలు కూడా అలానే ఇచ్చేస్తున్నారు వారసత్వంగా, ఏదో రాజుల పరిపాలన మళ్ళీ రాజుల పిల్లలకే అన్నట్టు. ఇక ఈ పరిపాలన యూట్యూబ్ పరిపాలన కూడా అలానే అవుతుంది. వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి మీరు ఇచ్చుకుంటానే పోండమ్మా. మామూలు మనలాగా మామూలుగా పెరిగే వాళ్ళని పెరగనీయమాకండి, తొక్కి పడేయండి, మీరే తొక్కేసేయండి, వాళ్ళనేమో పెంచేసేయండి, వాళ్ళేమో ఫ్యూచర్లో మనల్ని తొక్కేస్తారు, దరిద్రం పోతుంది. అరే కొంచెమన్నా ఆలోచన లేకుండా వ్యూస్ ఎలా ఇస్తున్నారో, ఎలా లైకులు చేస్తున్నారో, మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఇప్పటికే నాకు అర్థం కావట్లా. మోసపోయే వాళ్ళేమో మోసపోతూనే ఉన్నారు, నమ్మే వాళ్ళేమో నమ్ముతానే ఉన్నారు. ఇంకా ఎవరి కర్మానికి వాళ్ళని వదిలేయడమే నయం అనిపిస్తుంది ఒక్కోసారి నిజంగా.
కొంచెమన్నా జనాల్లో మెచ్యూరిటీ తీసుకొద్దామని ప్రయత్నిస్తుంటే ఆ మెచ్యూరిటీ రాకపోగా యువతల నన్నే తిట్టడానికి ముందుకొచ్చేస్తున్నారు జనాలైతే. ఎందుకు తిడతారో ఎందుకు వస్తారో అర్థం కాదు. నా మళ్ళీ నా దగ్గరికి వచ్చి మీరెవరు చెప్పడానికి, మీరు చెప్పకండి, మీరు నోరు మూసుకొని కూర్చోండి అని నాకు మళ్ళీ వీళ్ళు ఉచిత సలహా నాకు ఇస్తారు, నన్నేమో వాళ్ళకి ఇవ్వద్దంటారు ఉచిత సలహాలు. కానీ వీళ్ళు మాత్రం ఉచిత సలహాలన్నీ నాకు ఇచ్చుకుంటా కూర్చుంటారు. మరి అదే డైలాగ్ నేను మీకు కొడితే మీరు నా దగ్గరకు వచ్చి ఎందుకు ఆ సలహాలు అనేవి ఇస్తున్నారు? మరి మీరు నాకు ఇవ్వాలి అని ధైర్యంగా ముందుకొచ్చి ఇస్తున్నప్పుడు మరి నేను కూడా ధైర్యంగా వీడియో రూపంలో ఇస్తున్నాను. అర్థమైందా? నా తిరుగుబాటు ఒకళ్ళ మీదని కాదు, ప్రమోషన్స్ చేసే ప్రతి వాళ్ళ మీద నా తిరుగుబాటు అనేది ఉంటుంది. వాళ్ళు ఈజీగా ఎర్న్ చేసుకుంటూ మనల్ని తొక్కేస్తున్నారు కాబట్టి నాలాంటి వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు, అది అర్థం చేసుకోండి అంతే. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ రావాలంటే మాత్రం మంచి కామెంట్స్ అయితే పెట్టండి. అలాగనే కింద హైప్ అని కనిపిస్తూ ఉంటుంది కదా, సో పాయింట్స్ అయితే ఇవ్వడానికి ప్రయత్నించండి. మీ అందరినీ ఒక రెండు మూడు రోజులు బాగా మిస్ అయ్యాను. సో మళ్ళీ ఖచ్చితంగా మీతో పాటు మంచిగా మీ కామెంట్స్ చూస్తూ హ్యాపీగా ఉంటాను నేను కూడా. అలానే మీరు కూడా హ్యాపీగా వచ్చి నా నా వీడియోస్లో అయితే కామెంట్స్ అయితే చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.